ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి గట్టిగా హెచ్చరిక జారీ చేస్తున్నాను భారతీయ జనతా పార్టీ నాయకులుగా. ఈరోజు యుద్ధానికి సిద్ధం అని చెప్పేసి ఈరోజు సిద్ధం సభలను నిర్వహిస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులకు ఈరోజు భారతీయ జనతా పార్టీగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక వ్యక్తిగా ఈరోజు మీడియా ముఖంగా ఈరోజు మాట్లాడుతున్నాం. ఈరోజు సిద్ధం సభలు అని చెప్పేసి గతంలో దెందులూరు సభను నిర్వహించారు, అదేవిధంగా రాప్తాడులో నిర్వహించారు. ఈరోజు సిద్ధం చివరి సభ అని చెప్పేసి బాపట్ల మేదిరిమిట్ల కాడ నిర్వహిస్తున్నారు. ఈరోజు సిద్ధం సభ అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బస్సులు కానీ, స్కూల్ వ్యాన్లు కానీ, అదేవిధంగా బస్టాండ్లో ఉన్నటువంటి ఏపీఎస్ఆర్టీసీ వెహికల్స్ని అన్నిటిని తరలించి సామాన్య కార్య సామాన్య కార్యకర్తలు కూడా రౌడీజం, గూండాయిజం చేసే స్థాయికి వైఎస్ఆర్సీపీ నాయకులు వెళ్ళారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీఎస్ఆర్టీసీ తరఫున ఉన్నటువంటి ప్రభుత్వ బస్సులు లేక, ఆటోలు లేక, వెహికల్స్ లేక ఈరోజు గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళేటువంటి మహిళలు కానీ, వృద్ధులు కానీ ప్రతి ఒక్కరు అవస్థలు పడుతున్నారు. ఈరోజు నిజంగా సిద్ధం అంటున్నటువంటి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సిద్ధం అని చెప్తున్నాను. ఈరోజు ఈ విధంగా హంగు ఆర్భాటాలతో, ప్రచార ఆర్భాటాలతో, ప్రచారంతో కేవలం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. భాజపా తరపున మేము కూడా యుద్ధానికి సిద్ధము అని చెప్పేసి ఈరోజు పేర్కొంటున్నాం. ఈరోజు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేను ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కృషి చేస్తాను, రాజన్న బిడ్డనని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పేర్కొన్నారు. ఈరోజు ఒక్క ఛాన్స్ అని చెప్పేసి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ నియంతృత్వ రాచరిక పాలన పరిపాలిస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గద్దె దింపడానికి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. నలభై రోజులు ఉంటే చాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కుప్ప కూలడం ఖాయం, గద్దె దించడం ఖాయం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమిగా మిమ్మల్ని గద్దె దించడానికి మేము కూడా యుద్ధానికి సిద్ధమే అని చెప్తున్నాం. మీది వ్యూహం అయితే మాది ప్రతి వ్యూహం, మాది త్రిశూల వ్యూహం. ఖచ్చితంగా త్రిశూల వ్యూహంలో ముక్కంటి శివుడు పరమేశ్వరుడు మా ఉమ్మడి కూటమిపై ఉంది. ఈ త్రికూట కూటమితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం వైపే ఉంటాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మేము పార్టీ పరంగా జనసేన, బీజేపీ, టీడీపీ పొత్తులో భాగంగా ఢిల్లీ పెద్దలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఉమ్మడి కూటమిగా ముందుకు వెళ్తున్నాయి. ఖచ్చితంగా ఈ త్రిముఖ కూటమితో మిమ్మల్ని గద్దె దించుతాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజా సంక్షేమం ఏ విధంగా కొనసాగుతుంటుందో ఖచ్చితంగా ఈ ఉమ్మడి కూటమి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ వైఎస్ఆర్సీపీ నాయకులని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులని గద్దె దించడానికి ప్రజలతో పాటు యువ నాయకులు అందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పేసి నేను పేర్కొంటున్నాను. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నాలుగు సంవత్సరాల్లో ఏం చేశారో చెప్పి ఎన్నికలకు వెళ్ళాలి, మేము ఈ సిద్ధంగా ఉన్నాము ఎన్నికలకు అని చెప్పేసి మీరు పేర్కొనాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకు ఎన్నికలకు వచ్చాక వారం రోజుల్లోనే సిపిఎస్ ను రద్దు చేస్తాను రద్దు చేస్తానని చెప్పేసి వెనుకడుగు వేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేనికి సిద్ధమో చెప్పాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో land mafia, liquor mafia, sand mafia, gravel mafia, granite mafia ఏ విధంగా కూడా వ్యవస్థలను నాశనం చేసి రౌడీజం, గూండాయిజం పేరుతో వ్యవస్థలన్నింటినీ నాశనం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ దేనికి సిద్ధమో చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికాన్ని ఓట్లు అడగాలి ఖచ్చితంగా. అదేవిధంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో law and law and order లేదు. అదేవిధంగా వైజాగ్ మొత్తం గంజాయి డ్రగ్స్ కు అలవాటు పడింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో ఇండస్ట్రీస్ లేదు. అదేవిధంగా డైవర్సిఫికేషన్ డైవర్సిఫికేషన్ ఆఫ్ పాలిటిక్స్ లో భాగంగా డీసెంట్రలైజేషన్ తీసుకొస్తామని చెప్పేసి మూడు రాజధానులు తీసుకొస్తామని చెప్పేసి కర్నూలులో న్యాయ రాజధాని, వైజాగ్ లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, అదేవిధంగా అమరావతిని లెజిస్లేటివ్ క్యాపిటల్ చేస్తామన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం హంగు ఆర్భాటాలతో, ప్రచార ఆర్భాటాలతో ఈ రోజు కేవలం ప్రకటనలకు మాత్రమే పరిమితంపై అసలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని లేనటువంటి ఒక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఏ వ్యవస్థను తీసుకున్నట్టు తీసుకున్నా కూడా అబద్ధపు హామీలతో తుంగలో తొక్కి అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నింటినీ నాశనం చేశారు. ఈ రోజు ప్రభుత్వం చెత్తల మీద కూడా పన్ను వేసి చెత్త ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చేసి ప్రతి ఒక్కరూ ఆయనని సాధారణంగా నుంచి ప్రతి ఒక్కరు తిట్టుకుంటున్నారు. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలతో వేల కోట్లు ఇస్తే ఈ రోజు స్టిక్కర్లకు పరిమితమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధానికి ఏ విధంగా సిద్ధమని చెప్తున్నారో ఈ రోజు మీడియా ముఖంగా ప్రజలకు సమాధానం చెప్పి ఓట్లు అడగాలి. ఓట్లు అడిగితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నారా, ఈ త్రిముఖ కూటమి వైపు ఉన్నారా ఖచ్చితంగా నలభై రోజుల్లో తెలుస్తుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని పెగలిస్తాం, ఖచ్చితంగా గద్దె దించుతాం. ఈ రోజు కేవలం కాగు లాంటి ఒక అత్యున్నత సంస్థ కంట్రోల్ ఆడిటర్ జనరల్ కూడా ఈ రోజు చెప్పారు, మూడు వందల అరవై ఐదు రోజుల్లో దాదాపు మూడు వందల నలభై ఒక్క రోజులు కేవలం ఆంధ్రప్రదేశ్ లో సంక్షేమం పేరుతో ప్రజలను సోమరిపోతులు చేస్తూ, పన్నుల మీద పన్నులు వేస్తూ, కేవలం పథకాల పేరుతో లబ్ధి చేకూర్చే విధంగా డబ్బులు ఇస్తూ ఓట్లు నోట్లు సీట్ల లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ లో పరిపాలన కొనసాగింది తప్ప ఆంధ్రప్రదేశ్ లో ఏ విధంగా కూడా పరిపాలన కొనసాగించలేదు, అభివృద్ధి జరగలేదు. కేవలం గతంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ గా ఉంటే ఈ రోజు కేవలం ఆంధ్రప్రదేశ్ రుణాంధ్రప్రదేశ్ గా ఈ రోజు కొనసాగుతుంది. అందుకే ఆంధ్రప్రదేశ్ రుణాంధ్రప్రదేశ్ నుంచి విముక్త ఆంధ్రప్రదేశ్ గా, అవిభక్త ఆంధ్రప్రదేశ్ ఏర్పడినటువంటి ఈ నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఖచ్చితంగా బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి కూటమితో ఈ వైఎస్ జగన్మోహన్ వ్యూహాన్ని తిప్పి కొడతాం. ఈ త్రిముఖ కూటమితో, త్రిశూల వ్యూహంతో ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో సెన్సేషన్ సృష్టించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కూలగొట్టి ప్రజాబాబు ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం.